హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Bobbatlu తయారీ ఎలాగో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలానే అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి కదండి bobbatlu అనేది. మరి వీటి తయారీ ఎలాగో చూసేద్దాం. వన్ కప్ వరకు మైదా పిండి తీసుకోవాలండి. దానిలోకి లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్స్లో ఎప్పుడన్నా సరే ఇలా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అనేది చేతికి అంటుకునేలాగా కలుపుకోవాలి. తర్వాత దానిలోకి ఇంకో టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తం తడిసేలాగా నెయ్యిని యాడ్ చేసుకుని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. తర్వాత కుక్కర్ తీసుకుని దానిలోకి వన్ కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న పప్పులో రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని త్రీ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత దానిలోని వాటర్ని ఫిల్టర్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. బ్లెండ్ చేస్తున్నప్పుడు మాత్రం అసలు వాటర్ అంటూ వేయకూడదండి. వాటర్ వేస్తే కనుక మనకి ఇది ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. వాటర్ లేకుండానే వేసుకోవాలి పప్పు అనేది. ప్యాన్ తీసుకుని దానిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు పౌడర్, అలానే వన్ కప్ వరకు బెల్లం తురుము, టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని పాకం పట్టించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకోవాలి. వన్ కప్పు శనగపప్పు తీసుకుంటే దానిలోకి వన్ కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరగడానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. బెల్లం అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అలానే షుగరు ఇలాచీతో బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని బాగా కలుపుకుని చల్లారనివ్వాలి. పూర్ణం అనేది బాగా చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత అండి ఇది పిండి అనేది చాలా స్మూత్గా అయిపోతుంది, చూసారు కదా. తర్వాత పూర్ణం కంటే మైదా పిండి అనేది తక్కువ ఉండాలండి, అప్పుడే బాగుంటుంది bobbatlu టేస్ట్ అనేది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యలో పూర్ణాన్ని పెట్టుకుని పైనంతా మైదా పిండితో చాలా జాగ్రత్తగా కవర్ చేసుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, అవి రెండు తీసుకోవాలి. దీనికి బదులు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. వాటికి నెయ్యి అప్లై చేసుకుని వాటి మధ్యలో చపాతీని పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చపాతీ చేసుకునే విధంగా నెమ్మదిగా జాగ్రత్తగా చేసుకోవాలి. స్టవ్ అనేది లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ బొబ్బట్లను కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి.
అంతేనండి, రెడీ అయిపోయాయి వేడివేడి bobbatlu. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పూర్ణం అనేది ఎంత డ్రైగా ఉంటే మనకి అన్ని రోజులు నిల్వ ఉంటాయండి bobbatlu అనేది. పూర్ణంలో వాటర్ అయితే వేసేస్తే ఎక్కువ కాలం నిల్వ ఉండవండి.
చాలా ఈజీ కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.